మీ మాటలు వింటున్నారు, జాగ్రత్త. మనం ఫోన్లలో మాట్లాడుకునే మాటలని మనకి తెలియని ఇంకెవరో వింటే తలచుకుంటే ఒళ్ళు గగర్పొడిచింది కదా. కానీ ఏపీలో ఏకంగా ప్రభుత్వమే ఈ పని చేస్తోంది. ఏపీలో jaganmohanreddy ప్రభుత్వం న్యాయవాదులు, జర్నలిస్టులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు, కార్యకర్తల ఫోన్లను ట్యాపింగ్ చేసి వాళ్ల మాటలను వింటోందని ప్రతిపక్ష నేత telugudesam అధినేత చంద్రబాబు ఏకంగా దేశ ప్రధానికే లేఖ రాశారు. మరోవైపు Phone Tapping అనేది ఆషామాషీ వ్యవహారం కాదని, దీనిపై దర్యాప్తు జరగాల్సిందే అంటూ హైకోర్టు తీవ్రంగా స్పందించింది. వీటిని బట్టి ప్రభుత్వం పౌరుల గోప్యతా హక్కును కాలరాస్తోందన్న విషయం మీకు అర్థమైంది కదా. ఇప్పుడంటే వైసీపీ అధికారంలో ఉంది. అధికారంలో లేనప్పుడు కూడా వైసీపీ ఇలాంటి దొంగ పనులు చేసిందంటే ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ ఇది నిజం. jaganmohanreddy లక్ష కోట్ల అక్రమ సంపాదన కేసును దర్యాప్తు చేసిన సిబిఐ jdlakshminarayana ఫోన్నే ట్యాప్ చేసిన దొంగలు ఈ వైసీపీ వాళ్ళు. అందుకోసం వాళ్ళు ఎన్ని అడ్డదారులు తొక్కారో చూద్దాం. ముందుగా సహదోపిడీదారు అయిన ఒక పారిశ్రామికవేత్త ద్వారా మహారాష్ట్రలోని నాగపూర్కు చెందిన ఒక ప్రైవేట్ డిటెక్టివ్తో డీల్ కుదుర్చుకున్నారు. సదరు డిటెక్టివ్ తనకు బాగా పరిచయం ఉన్న నాందేడ్ ఎస్పీని ఆశ్రయించారు. ఓ గొప్పింటి మహిళకు ఫోన్ వేధింపులు వస్తున్నాయి, బాగా ఇబ్బంది పెడుతున్నాడు, కొంచెం కాల్ లిస్టు ఇచ్చి పుణ్యం కట్టుకోండి అంటూ jdlakshminarayana నంబర్ను ఇచ్చారు. నాందేడ్ ఎస్పీకి ఇచ్చారు. ఆయన సర్వీస్ ప్రొవైడర్ ద్వారా కాల్ లిస్టు తెప్పించి డిటెక్టివ్కి ఇవ్వడం, అది పారిశ్రామికవేత్త చేతికి రావడం, ఆయన జగన్ వర్గానికి ఇవ్వడం జరిగిపోయాయి. అయితే ఈ విషయాన్ని గుర్తించిన సిబిఐ జేడీ కొత్త నెంబర్ను మార్చి రహస్యంగా ఉంచారు. అప్పుడు జగన్ వర్గం మరో రూటు మార్చింది. పాత కాల్ లిస్టులో ఎక్కువగా కనిపించిన ఓ నెంబర్ తీసుకుని జగన్ మీడియాకు చెందిన ఓ విలేఖరి రంగంలోకి దిగాడు. తనకు బాగా తెలిసిన నాచారం ఇన్స్పెక్టర్ను ఆశ్రయించాడు. అదే రోజున ఒక హైవే దోపిడీ దొంగల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. దీంతో దొంగల ముఠా సభ్యుల ఫోన్ నంబర్లలో జగన్ మీడియా విలేఖరి ఇచ్చిన నంబర్ను కూడా కలిపేసి వాటి వివరాలు కావాలంటూ డీసీపీ అనుమతి కోరారు. సర్వీస్ ప్రొవైడర్ నుంచి జాబితా సంపాదించారు. దాన్ని జగన్ మీడియా విలేఖరికి స్టేషన్ రైటర్ ఫార్వర్డ్ చేశారు. ఆ తర్వాత కాల్ లిస్ట్ ఆధారంగా వైసీపీ నేతలు చేసిన రాద్ధాంతం అంతా ఇంతా కాదు. విన్నారుగా, అది వైసీపీ దొంగల దొంగ చెవుల భాగోతం. అధికారంలో లేనప్పుడే అంతటి చోరీకి పాల్పడిన వాళ్ళు అధికారంలోకి వచ్చాక ఇంకా మీ ఫోన్పై నిఘా వేయడం ఎంతసేపు? ఆలోచించండి. మనమెంత ప్రమాదంలో ఉన్నామో గ్రహించండి.